జగన్ ప్రభుత్వంలో లోటస్లో అన్ని సిమెంట్ రోడ్లు వేయడం జరిగిందని, అభివృద్ధి చేయడం జరిగిందని వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. మోదీని తిట్టిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మళ్ళీ ఎందుకు కలిశారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఎవడి తరం కాదని, మళ్లీ వచ్చేది వైసీపీనే అని వెల్లంపల్లి వెల్లడించారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు శుక్రవారం నాడు నియోజకవర్గంలో స్థానిక ముప్పై రెండవ డివిజన్ అయోధ్యనగర్ లోటస్ ఏరియా తదితర ప్రాంతాల్లో స్థానిక division party incharge Gunde Sundarpal, Lotus association సభ్యులు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ లోటస్ సెక్టర్ మూడు నాలుగులో పర్యటించడం జరిగిందన్నారు. జగనన్న హయాంలో లోటస్లో అన్ని సిమెంట్ రోడ్లు వేయడం జరిగిందన్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంటూ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తామని తెలుపుతున్నారన్నారు. అందరూ సంతోషం వ్యక్తపరుస్తున్నారన్నారు. గతంలో విజయవాడ అభివృద్ధి చంద్రబాబు విస్మరించారన్నారు. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచింది జగనన్న అని గుర్తు చేశారు. కూటమిని ప్రజలు నమ్మరు అని విజ్ఞప్తి చేశారు. మోడీని తిట్టినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మళ్లీ ఎందుకు కలిశారు అని ప్రశ్నించారు. ఎందుకు కలిశారో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఎవడి తరం కాదన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిచే పార్టీ వైఎస్ఆర్సీపీ అని కొనియాడారు. కొబ్బరి బోండాకి ఉదయం పదకొండు గంటలకు మెలకు వస్తుందని అన్నారు. కొబ్బరి బోండా కనుక లోటస్లోకి వస్తే ఇక్కడ ఉన్న స్థలాలు కబ్జా చేస్తాడు కావున లోటస్ ప్రజలు గమనించాలని కోరారు. ఖాళీ స్థలాలు కనిపిస్తే కబ్జా చేసే వ్యక్తి కొబ్బరి బోండా అని అన్నారు. కబ్జాదారులకు గూండాలకు టికెట్స్ ఇచ్చిన ఘనుడు చంద్రబాబు అని తెలియజేశారు.
ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు కూటమి పెట్టుకున్నాము, మేము ముగ్గురు కలిసి పోటీ చేస్తామంటే కాదు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకోవడం, మీ ఇష్టం వచ్చినట్టు కలవడమా? అంటే ప్రజలు ఏమన్నా మీకు వేరే ఎలా కనబడుతున్నారు? ప్రజలు ఏమన్నా మీకేమన్నా ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ప్రజలు కూడా విజ్ఞులు, అన్నీ తెలుసు. నేను ఒకటే అడుగుతా చంద్రబాబు నాయుడిని, మీరు ఆ రోజు నరేంద్ర మోడీ గారిని ఎందుకు తిట్టారు? ఇప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు? దీనికి సమాధానం చెప్పండి. అంతే తప్ప మేము ముగ్గురం కలిసాం కదా, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఓడిస్తామంటే నీ వల్ల కాదు, మీ ముగ్గురు వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం. ఇక్కడ నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచేసి పార్టీ మా పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో కూడా ఇక్కడ కొబ్బరి బొండ ఉన్నాడు. కొబ్బరి బొండ తెలుసు కదా మీకు. అతను ఉదయం పదకొండింటిగా నిద్రలేవాడు. నిద్రలేసి ప్రజలు కలిసే పరిస్థితి ఉండదు, ప్రజలకి మేలు చేయాలి ఉండదు. పొరపాటున రోడ్డు మీద వస్తే కనుక పొరపాటున లోటస్లోకి వస్తే స్థలాలని కబ్జా చేస్తాడు. లోటస్లో స్థలాలు ఖాళీగా ఉన్నాయని కనబడ్డాయంటే చాలు కబ్జా చేసేస్తాడు. అందుకే లోటస్ గేట్లో కూడా రాని అతన్ని.
విజయవాడ నగరం అంతా సస్యశ్యామలంగా ఉండి పచ్చదనంతో నిండి ఉండాలా, గ్రీనరీ ఉండి ప్రతి ఒక్కరికి పథకాలు అందాలా, చెప్పిందే చేస్తాం, మాట తప్పని మడవం తిప్పని ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో ఈ రోజుని ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని పథకాలు ఇస్తూ అభివృద్ధిలో కూడా ముందుకు దూసుకెళ్తూ ఈ రోజుని ఆంధ్ర రాష్ట్రాన్ని ముందంజలో పెట్టారు. ఈ రోజుని వాలంటీర్ వ్యవస్థ వచ్చిందంటే ఎవరి వల్లండి? ప్రతి ఇంటింటి డోర్ టు డోర్ వెళ్తున్నారు. డోర్ టు డోర్ వెళ్తున్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఇంటి దగ్గరికే పథకాలు, ఇంటి దగ్గరికే అన్నీ.